హ్యాపీ బర్త్డే రా నా బంగారు తండ్రి. ఇవాళ నా కొడుకు బర్త్డే వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా హ్యాపీ బర్త్డే అశ్వత్ అని కామెంట్ చేయరి. మీ విషెస్, మీ బ్లెస్సింగ్స్ మా అశ్వత్కి కావాలి. మీరు అడుగుతున్నారు కదా మీకు గింత పెద్ద కొడుకున్నాడా అని. అవును, వీడు నా కొడుకే. ఇవాళ 11 కంప్లీట్ అయ్యి 12 పడుతున్నాయి. మొన్న సాయంత్రం బోర్ కొడుతుంది నాన్న, ఎటన్నా పోదామని పిల్లలు అడిగితే, నీ బర్త్డే వస్తుంది కదా, మీ క్లాస్ వాళ్ళకి పెన్స్ ఇస్తావు కదా, తెచ్చుకుందాం రా అని తీసుకువేండు. ఫస్ట్ బుక్ సెల్లర్ పోయి పెన్స్ తీసుకున్నాం. ఆ తర్వాత కొత్తగా వేములవాడ ఎస్ఎల్ మార్ట్ అని ఓపెన్ అయింది, అక్కడ చాక్లెట్స్ తీసుకుందామని పోయినాం. ఏమన్నా డిఫరెంట్ ఉన్నాయని చూసినాం కానీ అంతగవే ఉన్నాయి. మొత్తం షాప్ అంతా ఒక రౌండ్ వేసినాము. అంత మంచిగానే చూస్తారు కానీ బొమ్మల దగ్గరికి వచ్చేసరికి ఎందుకో మరి వీళ్ళు పిల్ల రాక్షసులు అవుతారు. ఆ రోజు అద్దని చెప్పి 2 రోజులు అయినాక నిన్న అదే షాప్కి పోయి వాడు అడిగిన బొమ్మను చూసినాం. దానిపైన రేటు 849 ఉంది. ఒకసారి గుడి దగ్గర కూడా అడుగుదామని బయటకు వచ్చినాము. Same car, same quality, just 350 మాత్రమే ఉంది. అంటే కొంచెం తెలిసిన షాపు. ఇక వాడికి బర్త్డే రోజు నా బిడ్డతోటి సర్ప్రైజ్ ఇప్పిద్దామని తీసుకొచ్చి బర్త్డే రోజు అంటే ఇవాళ మా పాపతో ఇప్పించినాం. Happy happy birthday to you Ashwath Reddy.
Thank you.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
8:30కి వాడి స్కూల్ బస్ వస్తుంది. పెన్స్, చాక్లెట్స్ బ్యాగ్లో సర్దుకున్నాడు. ఇవాళ వాడి సంతోషానికి పట్ట పగ్గాలుండయి.